వాఘా సరిహద్దులో కొత్త భారత జెండాను ఎగరవేశారు. ఆ జెండా యొక్క ఎత్తు మూడు వందల అరవై అడుగుల ఎత్తు. దీని ధర మూడు పాయింట్ ఐదు కోట్లు. యాభై ఐదు టన్నుల ఉక్కును ఉపయోగించారు. జెండా స్తంభాన్ని ఏర్పాటు చేయటానికి క్రేన్కు అరవై లక్షలు చెల్లించారు. జెండా నూట ఇరవై అడుగుల వెడల్పు మరియు ఎనభై అడుగుల ఎత్తు ఉంది. జెండా స్తంభము మూడు వందల అరవై అడుగుల ఎత్తు, పన్నెండు జెండాలను విడిగా ఉంచారు. ఇది ప్రపంచ రికార్డు. ఇది వాఘా సరిహద్దులో ఏర్పాటు చేశారు. ఇది రెండు వందల మీటర్ల లోపల ఉన్న మన భూమిపై ఏర్పాటు చేయబడింది. జెండా ఎగురవేయటం ప్రతి భారతీయుడికి ప్రశంసనీయం. ఈ జెండా అన్నిటికంటే కూడా చాలా ఎత్తుగా ఉంది. జెండా యొక్క ఎత్తు మూడు వందల అరవై ఐదు అడుగులు. ఈ జెండా మనకి వాఘా సరిహద్దులో ఏర్పాటు చేయటం జరిగింది. వాఘా సరిహద్దులో ఈ జెండా అనేది క్రేన్ సహాయంతో ఏర్పాటు చేశారు. ఎందుకంటే చాలా బరువుగా, అంటే యాభై ఐదు టన్నుల ఉక్కును ఉపయోగించారు కాబట్టి చాలా బరువు ఉంటుంది కాబట్టి క్రేన్ సహాయంతో ఉపయోగించారు. ఆ ఉపయోగించిన క్రేన్కి వాళ్ళు అరవై లక్షల డబ్బుల్ని చెల్లించవలసి వచ్చింది. జెండా యొక్క వెడల్పు నూట అరవై అడుగులు, ఎత్తు అడుగుల వెడల్పు ఎనభై అడుగుల ఎత్తు ఉంటుందన్నమాట. Thank you.